మీ దగ్గర పాత కరెన్సీ నోట్లు ఉన్నాయా? వాటిని ఎక్కడో ఉంచి మర్చిపోయారా? అయితే వాటిని బయటకు తీయండి, పరిశీలించండి. వాటి ద్వారా మీరు లక్షలు సంపాదించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా పాత నోట్లు, నాణేలను సేకరించేవారు చాలామంది ఉన్నారు. ఈ హాబీని న్యూమిస్మాటిక్స్ అంటారు. ఇది ఉన్నవారు ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి అరుదైన పాత నోట్లు, కాయిన్లను కొనేందుకు సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే పాతవైన వాటిని యాంటిక్ పీసులుగా పరిగణిస్తారు. అలాంటి వాటికి విలువ ఎక్కువగా ఉంటుంది. సపోజ్ మీ దగ్గర ఓ రూపాయి నోటును 5 లక్షలకు కొన్న వ్యక్తి భవిష్యత్తులో దాన్ని వేలం పెడితే దానికి లక్షలు లేదా కోట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రూపాయి నోటును కేంద్ర ప్రభుత్వం 26 ఏళ్ల కిందటే ముద్రించడం ఆపేసింది. అయితే 2015లో మళ్లీ రూపాయి నోట్ల ముద్రణ ప్రారంభమైంది. కొత్త నోట్లు కొత్త కలర్తో మార్కెట్లోకి వచ్చాయి. అయితే స్వాతంత్ర్యానికి పూర్వపు రూపాయి నోటు మీ దగ్గర ఉంటే మీరు 7 లక్షల రూపాయలు సంపాదించే అవకాశం ఉంది. మీ దగ్గర అలాంటి పురాతన నోట్లు ఉంటే వాటిని మీరు ఆన్లైన్ వెబ్సైట్లలో వేలానికి పెట్టి లక్షలు సంపాదించవచ్చు. స్వాతంత్ర్యానికి పూర్వం 1935లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం గవర్నర్ JW Kelly సంతకంతో కొద్దిపాటి రూపాయి నోట్లను ముద్రించింది. ఆ నోట్లకు ఇప్పుడు ఈబేలో మంచి డిమాండ్ ఉంది. అలాంటి నోట్లు మీ దగ్గర ఉంటే మీరు వాటిని లక్షలకు అమ్ముకోవచ్చు. ఈబేలో మాత్రమే కాదు, ఇంకా చాలా వెబ్సైట్లు ఉన్నాయి. అవి indiancoinmill.com, ఇందులో పాత నోట్లు, నాణేలను అమ్ముకోవచ్చు. అలాగే collectorbazaar.com, ఈ వెబ్సైట్లో పాత నోట్లు, నాణేలతో పాటు పాత స్టాంపులను కూడా అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. coinbazaar.com website కూడా ఇలాంటిదే, అక్కడ కూడా అమ్మచ్చు, కొనచ్చు. అందరికీ తెలిసిన అమెజాన్ ఈ కామర్స్ సైట్లో కూడా అమ్ముకోవచ్చు. ఇందుకు కొన్ని కండిషన్లను ఒప్పుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గర పాత నోటు ఉంటే మీరు ఏ వెబ్సైట్లో అమ్మదలుచుకున్నారో ఆ సైట్లో ముందుగా సైన్ అప్ అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత లాగిన్ అయి మీరు అమ్మదలుచుకున్న నోటును రెండు వైపులా ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. దాని ప్రత్యేకత ఏంటో చెప్పాలి. ఎంతకు అమ్మదలుచుకున్నారో రేట్ ఫిక్స్ చేయాలి. అలాగే మీ మొబైల్ నెంబర్, పేరు ఇవ్వాలి. ఎవరైనా ఆ నోటు కొనదలిస్తే మీకు కాల్ చేస్తారు. ఆ తర్వాత ధర మాట్లాడుకుని అమ్ముకోవచ్చు.